Orthopaedic, neurology, trauma, ICU, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
బీసీ రిజర్వేషన్లకు మద్దతుగా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్న పలు పార్టీల నాయకులు, ప్రజలు. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలంటూ ఇబ్రహీంపట్నం మండలం పొల్కంపల్లి గ్రామంలో కేంద్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దగ్ధం చేసిన సిపిఎం నాయకులు. ఇబ్రహీంపట్నంలోని స్వచ్ఛందంగా బంద్ను పాటించాలంటూ పలు షాపులను మూసివేయిస్తున్న కాంగ్రెస్ నాయకులు. బీసీ రిజర్వేషన్ల విషయంలో బీజేపీ ద్వంద్వ వైఖరిని ఖండించిన సిపిఎం నాయకులు. ఇబ్రహీంపట్నం మండలం పొల్కంపల్లిలో సిపిఎం ఆధ్వర్యంలో బంద్ నిర్వహించి కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది.
అర్థం చేసుకోండి. తెరిపోతే ఇవాళ తెరిస్తే మాత్రం ఆగమైపోతారు మనం. ఏం ఆయన తెలియదు కాదు, కరెక్ట్ కాదు. మనం అందరం కలిసి చేస్తే కదా. అది కాదు, తెలియాలా లేదా? అందరు కలిసి చేయాలా లేదా?
తీస్తాం, తీస్తాము. మీరు చెప్పారుగా, తీస్తాం.
3 రూపాయలు సంపాదించు.
ఇవ్వాలి బీసీలకు 42% రిజర్వేషన్లు. ఇవ్వాలి బీసీలకు 42% రిజర్వేషన్లు. ఖబర్దార్, బీసీలకు అన్యాయం చేస్తున్న కేంద్ర బీజేపీ సర్కార్. ఖండించండి బీసీ రిజర్వేషన్లపై బీజేపీ ద్వంద్వ వైఖరిని. ఖండించండి బీసీ రిజర్వేషన్లపై బీజేపీ ద్వంద్వ వైఖరిని. ఇవ్వాలి బీసీలకు 42% రిజర్వేషన్లు. ఇవ్వాలి బీసీలకు 42% రిజర్వేషన్లు. ఖండించండి బీసీ రిజర్వేషన్లపై బీజేపీ ద్వంద్వ వైఖరి.